Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మరో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ.
Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, రాబోయే రోజుల్లో మాత్రం కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఎండాకాలంలో ఏర్పడు మొదటి అల్పపీడనమని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం కోస్తాంధ్రపై ఎంత ప్రభావం ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం
ఈ నెలాఖరికల్లా శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మార్చ్ మొదటి వారంలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ఒకవేళ దిశ మారి శ్రీలంకలో తీరం దాటి అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోతే మాత్రం కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఇటు దక్షిణ కోస్తాంధ్ర వైపు వస్తే మాత్రం మార్చి మొదటి వారంలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ఎటు వెళ్ళేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మార్చి మొదటి వారంలో ముంచెత్తే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, ఒంగోలు, కనిగిరి, పామర్రు, గిద్దలూరు, గుంటూరు, బాపట్ల, కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మార్చ్ మొదటి వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మార్చ్ మొదటి వారంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఒకవేళ డైరెక్షన్ మారితే మాత్రం కోస్తాంధ్రలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు కూడా లేకపోలేదని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఎండల తీవ్రత పెరిగి పొడి వాతావరణమే తెలంగాణలో కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రాబోయే అల్పపీడనం ప్రభావంతో మార్చ్ మొదటి వారంలో అకాల వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది కారణంగా అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఒకవేళ ఇది అల్పపీడనం దిశ మార్చుకుంటే మాత్రం వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు కూడా లేకపోలేదని వాతావరణ శాఖ తెలిపింది. రైతులు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, అక్కడ పొడి వాతావరణం కొనసాగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.